ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargavadevana. Welcome to my YouTube channel Karma Viparyasa. ఈరోజు మనము దశమహావిద్య సిరీస్లో త్రిపుర భైరవి గురించి తెలుసుకుందామండి. త్రిపుర భైరవి దేవత యొక్క వర్ణన విషయానికి వస్తే, ఈమె వంద సూర్యుల తేజస్సు కలది, ఎర్రటి పట్టు వస్త్రాలు ధరిస్తూ, అంటే ఒక కౌపీనంలాగా ధరిస్తుందంట. తెగిన తలలను ఆమె తన మెడలో వేసుకుంటూ ఉంటుంది. అంటే ముండమాల ధారిణిగా కూడా మనం చెప్పవచ్చు. అంతేకాకుండా స్తనములు లేదా వక్షోజములు రక్తం చేత పూయబడి ఉంటాయంట త్రిపుర భైరవి దేవతకు. నాలుగు చేతులు ఉంటూ ఒక చేతిలో జపమాల, మరొక చేతిలో పుస్తకము, మరొక చేతిలో అభయముద్ర, వరముద్ర ఉన్నట్లు కొన్ని చిత్రాల్లో మనకు కనిపిస్తుంది. మరికొన్ని చిత్రాల్లో ఒక చేతిలో మనకు ఒక మట్టి ముంత, అంటే ఒక గిన్నె లాంటిది కనిపిస్తుంది. అందులో అమృతం కూడా ఉంటుందన్నమాట. అభయవరముద్రల్లో దర్శనమిస్తూ ఉంటారు. మూడు నేత్రములు ఉంటాయి త్రిపుర భైరవి దేవతకు. చంద్రుణ్ణి కూడా ధరిస్తుంది. మనం క్రిసెంట్ మూన్ అంటాం కదా, అలా అర్ధచంద్రాకార చంద్రుణ్ణి కూడా తన శిరస్సు మీద ధరిస్తూ నవరత్న ఖచ్చిత కిరీటం ఒకటి చిన్నది కూడా ఆమె ధరిస్తూ ఉంటుంది. శత్రు భయంకరిగా కూడా త్రిపుర భైరవి దేవతను చెబుతూ ఉంటారు. అప్పుడే తెగిన తలలను మాలగా ధరిస్తుంది. ఆ తలల నుండి రక్తం కారుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆ తలలు, ఆమె ధరించిన ఆ తలలు వాంతులు కూడా, రక్తపు వాంతులు కూడా చేసుకుంటూ ఉంటాయన్నమాట. శవాన్ని ఆసనముగా కలదిగా కూడా మనము త్రిపుర భైరవిని వర్ణించుకోవచ్చు. అంతేకాకుండా ఈమె ముఖ్య స్థానము శ్మశానము అని కూడా చెప్తారు. అంతేకాకుండా ఈమెను శ్మశాన దేవతగా కూడా అభివర్ణిస్తూ ఎన్నో తంత్ర సారావళులు కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. నేపాలీ సాంప్రదాయంలో కూడా మనకు త్రిపుర భైరవి యొక్క ఆ వర్ణన, తర్వాత ఆమె యొక్క సాంప్రదాయం అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. అమృతాన్ని ధరించిన దే అమృతాన్ని ధరించిన దేవతగా కూడా ఈమెను వర్ణిస్తూ ఉంటారు. అంటే అమృతాన్ని ఈమె తన దగ్గర ఒడితి పట్టుకొని ఉంటుందన్నమాట. ఇంకా ఈమె గురించి చెప్పాలంటే ఈమె ఎప్పుడూ బోధిస్తున్న ముద్రలోనే ఉంటారు. అంటే ఈమెను ఒక గురువినిలాగా మనం చూడాల్సి ఉంటుంది. జస్ట్ లైక్ కాలభైరవ ఎలా అయినా గురువు స్థానాన్ని పొందున్నారో అలాగే త్రిపుర భైరవిని మనము గురువినిగా మనము చూడాల్సి ఉంటుంది. శివకేశవ ఆరాధన ఎక్కడ జరిగినా కూడా త్రిపుర భైరవి తన పూజలు తాను అందుకుంటుందన్నమాట. అంటే ప్రత్యేకంగా త్రిపుర భైరవి దేవతకి పూజ చేయకపోయినప్పటికీ శివకేశవుల ఆరాధన ఎక్కడ జరిగినా కూడా తను మూడవ వంతు భాగాన్ని తను స్వీకరిస్తుంది. ఇంకొక ఒక గొప్ప నిజాన్ని చెబుతాను చూడండి. శివుడు తన సగభాగాన్ని పార్వతీదేవికి ఇవ్వడంలో త్రిపుర భైరవీ దేవి యొక్క శక్తి నుంచే ఆయన అలా ఇచ్చారు అని కూడా మనకు కొన్ని తంత్రశాస్త్రాల ద్వారా అర్థమవుతుంది. కిన్నెరలు, సిద్ధులు, సర్వశక్తులు, ఇంద్రాది దశదిక్పాలకులు అందరూ కూడాను ఈమెను ఆరాధిస్తారు. వేదములకు మూలంగా మనము భైరవినే చెబుతారన్నమాట. ప్రళయంలో వచ్చే అగ్ని స్వరూపము అంటే ఆ స్వరూపాన్ని మార్చగలిగే శక్తి మనకు త్రిపుర భైరవి శక్తిగా కూడా మనము చూడాల్సి ఉంటుంది. త్రిపుర భైరవి సృష్టి స్థితి లయ కారకత్వానికి వీటికి ప్రతీకగా ఉంటుందన్నమాట. త్రిపుర భైరవి దేవత గురించిన ఎక్కువ మనకు ఇన్ఫర్మేషను శారదా తిలకంలో మనకు ఎక్కువగా లభిస్తుందండి. మీకొక పచ్చి నిజాన్ని చెబుతాను చూడండి. త్రిపుర భైరవి శక్తి ఎక్కడ ఉద్భవిస్తుందంటే, ఎక్కడైతే వీర్య శక్తి అనేది నశిస్తుందో ఆ వీర్య శక్తిలో నుంచి, ఆ మేల్ పొలారిటీ ఎనర్జీలో నుంచి ఉద్భవించే శక్తే త్రిపుర భైరవి శక్తి. ఎక్కడైతే శక్తి అనేది ఆగుతుందో ఇమ్మీడియట్గా రైజ్ అయ్యే శక్తి త్రిపుర భైరవి శక్తి. అది ముఖ్యంగా ఒక మేల్ పొలారిటీ ఎనర్జీ నుంచి ఉద్భవించే శక్తిగా మనము త్రిపుర భైరవి శక్తిని చూడాల్సి ఉంటుంది. ఈ శక్తి ఒక పెద్ద భయంకరమైన డిస్ట్రక్షన్ శక్తి అన్నమాట. ఒక నెగిటివిటీ శక్తి. అసలు ఈ శక్తిని ఆపగలదంటూ ఎవ్వరూ లేరు ప్రపంచంలో. అంతటి భయంకరమైన ఒక terrible nature, destructive nature and ఒక ఫియర్స్ఫుల్ నేచర్ ఉన్న శక్తి మనకు త్రిపుర భైరవి శక్తి. ఈ శక్తినే మనము ఘోరతారాగా, కాలరాత్రిగా, చండీగా ఇలా రకరకాలుగా కొలవడం అనేది మనకు వస్తూ ఉందన్నమాట. ఈమె యొక్క నామాలను పరిశీలించినా కూడా మనకి ఏమర్థమవుతుందంటే, ఈమె మాంసప్రియే, శవ మీద కూర్చొని ఉంటుందన్నమాట. మాంసాన్ని తింటూ ఉంటుంది. అంతేకాకుండా శవ మాంసప్రియే అని కూడా ఉంటుంది. మాంసం అంటే చాలా ఇష్టము, రక్తాన్ని తాగుతుంది. తర్వాత ఇంకొక భయంకరమైన విషయం ఏంటంటే, ఎవరైతే ఈమెను ఈమె రక్తదేవత, మాంసము తినే దేవత, లేదంటే రక్తము తాగే దేవత, వీర్యప్రియే ఇలా ఎవరన్నా అన్నా కూడా వాళ్ళను ఎంతటి భయంకరంగా చంపేస్తుంది అంటే ఇక వర్ణనాతీతం. ఇది నేను చెప్పడం కాదండి, మనకు ఎన్నో తంత్రశాస్త్రాలు త్రిపుర భైరవి గురించి చెబుతూనే ఉన్నాయి. అందుకే నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటూ ఉన్నాను, దశమహావిద్య దేవతలు ఉన్న ఆ రాయి ఎనర్జీలు అలాగే వదిలేయండి. వాటిని సాత్వికాచారం పేరుతో సాత్విక పూజలు చేయడం వలన చివరకు వంశాలు ఇవి అయిపోతాయి, భ్రష్టు పట్టిపోతాయి అని నేను ఎప్పటి నుంచో చెబుతున్నాను. కానీ సాత్వికంగా చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇది నేను చెప్పడం కాదు, ఎన్నో తంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. మనకు శాక్త ప్రమోదనే ఇందుకు ఉదాహరణ. నేపాల్లో కొన్ని చోట్ల త్రిపుర భైరవి ఆరాధన భయంకరంగా సాగుతుందండి. అక్కడ ఎవరైనా త్రిపుర భైరవి శక్తిని వ్యతిరేకించినా, లేదంటే ఆమెకు సాత్వికాచారంలో పూజలు చేయాలని ప్రయత్నించినా కూడా చాలా భయంకరమైన చావు చచ్చారు అని ఉందన్నమాట. త్రిపుర భైరవి శక్తిని మనకు రకరకాలుగా చూడాలండి. సంపదప్రద భైరవి అని, సకల సిద్ధి భైరవిగా, భయ విధ్వంసినిగా, చైతన్య భైరవిగా, భువనేశ్వరి భైరవిగా, కామేశ్వరి భైరవిగా, అన్నపూర్ణేశ్వరి భైరవిగా కూడా మనము త్రిపుర భైరవి శక్తిని కొలవాల్సి ఉంటుంది. భైరవి యొక్క ముఖ్యమైన అసోసియేషన్ ఏంటంటేనండి, ఇది ఒక కామానికి మనిషి యొక్క అంటే మేల్ పొలారిటీ ఎనర్జీ చుట్టూనే తిరుగుతూ ఉంటుందండి. ఆమెకు ఉన్న మనం కొన్ని నామాలను పరిశీలన చేస్తే వీర్యప్రియగా కూడా మనకు వర్ణన ఉంటుంది. అంతేకాకుండా ఋతుస్రావమైన రక్తంతో చేసే కొన్ని ప్రక్రియలకు కూడా ఆమె చాలా ఇష్టము ఉన్నది అని కూడా మనకు తెలుస్తుంది. వీర్య పూజల పట్ల అమితమైన ఆసక్తి కలదిగా కూడా వర్ణన అనేది మనకు ఉంటుందన్నమాట. ఎందుకండి ఈ వీర్య ప్రక్రియలు ఇలాంటివి ఇష్టము అంటే, ఇక్కడ ఒక మేల్ పొలారిటీ, భైరవుడు భైరవి, ఇలా మనము ఒక మేల్ పొలారిటీ ఫిమేల్ పొలారిటీ ఎనర్జీలను ఇక్కడ మనం అనుసంధానం చేయాల్సి ఉంటుందండి. ఇది మనము ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంతేకాని దీన్ని ఒక శృంగారపరమైన యాంగిల్లో కాకోకుండా మనము డిఫరెంట్గా ఒక తంత్రిక మార్గంలో ఈ ప్రక్రియల ద్వారా ఎటువంటి ఉన్నత స్థితిని పొందుతాము అనే విధంగా ఆలోచించగలిగినాడు ఇది సఫలం చెందుతామండి. మరి ఈ శక్తిని ఎవరు కొలవాలి? దశమహావిద్యలని నవగ్రహాలలో మనకు అనుసంధానం చేసినప్పుడు తొమ్మిది గ్రహాలు తొమ్మిది విద్యలకు అయిపోతాయి. లగ్నం అనేది మనకు త్రిపుర భైరవి శక్తికి అనుసంధానం చేయబడిందండి. అందుకనే జాతకంలో అంటే జాతకంలో చాలా గ్రహాలు మేజర్ గ్రహాలు దోషం ఉన్నప్పుడు త్రిపుర భైరవి ఆరాధన చాలా మంచిది. అంతేకాకుండా జాతకమే తెలియని వాళ్ళు కూడా త్రిపుర భైరవి దేవతను ఆరాధన చేయవచ్చు. ఎందుకంటే నవగ్రహాల శక్తులు కూడా ఈమె అణిచి పడేస్తుందన్నమాట. అంతటి భయంకరమైన శక్తిగా మనము త్రిపుర భైరవిని చూడాల్సి ఉంటుంది. సో ఇలా మనము పరబ్రహ్మ స్వరూపిణి అయిన ఆ త్రిపుర భైరవి దేవత గురించిన కాస్త ఇన్ఫర్మేషన్ నేనైతే మీకు ఇవ్వగలిగానండి, తంత్ర మార్గంలో ఎలా ఉంటుందనేది. సో కాబట్టి ఎవరైనా కానీ మీరు జాతకంలో లేదా జాతకం తెలియని వాళ్ళు ఈ త్రిపుర భైరవి దేవతను ఆరాధన చేయండి. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. దశమహావిద్యల విగ్రహాలకు ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకుంటే దాతలు దయచేసి ముందరికి రావాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీ గోత్రనామాల చేత మీ వంశాభివృద్ధి కొరకై ప్రత్యేకంగా దశమహావిద్యల విగ్రహాన్ని గోత్రనామాల దగ్గర ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. అది మీకు ఎల్లప్పుడూ రక్షగా నిలుస్తుంది.